మీ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయకుండా ఉండాలంటే, మీ ఇంటికి ఎవరు హాని తలపెట్టకుండా ఉండాలంటే, మీ కుటుంబ సభ్యుల్ని ఎవ్వరూ ఏమీ చేయకుండా ఉండాలంటే, ధనం ప్రవాహంలా రావాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా మనం ఎదుగుతున్నప్పుడు ఎదుటి వాళ్ళ ఈర్ష్య అసూయలు ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళ ఏడుపులు, ఈర్ష్య అసూయలు మనకు తగలకుండా ఉండటానికి, ఎదుటి వాళ్ళు మనకి ఎలాంటి హాని తలపెట్టాలని ప్రయత్నించినా ఆ హాని మనకు రాకుండా ఉండటానికి, ఎదుటి వాళ్ళు చేసే ప్రయోగాలేవి మన మీద పని చేయకుండా ఉండటానికి, ఎదుటి వాళ్ళు చేసే ఏ పనుల వల్ల మన ఎదుగుదల ఆగకుండా ఉండటానికి ఒక ప్రత్యేకమైనటువంటి వేరును మీ ఇంటి ముందు భాగంలో తగిలించుకోవాలి. అదే జిల్లేడు చెట్టు వేరు. జిల్లేడు చెట్టు వేరుకి ఎంత శక్తి ఉందంటే ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఆపేస్తుంది. మీ మీద ఏమైనా ప్రయోగాలు చేసినా అవి పనిచేయవు. అందుకని జిల్లేడు చెట్టు వేరుని మీకు కుదిరినప్పుడు తెచ్చుకొని ఆ జిల్లేడు చెట్టు వేరు ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర తగిలించుకోండి. ఒకవేళ మీకు జిల్లేడు చెట్టు వేరు అందుబాటులో లేకపోతే దీనికి ప్రత్యామ్నాయంగా, దీనికి ఆల్టర్నేట్గా ఇంకొక పరిహారం కూడా తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని ఆ పసుపు రంగు వస్త్రంలో మామూలుగా ఇంట్లో ఉండే ఒక పసుపు కొమ్ము ఉంచండి. బియ్యంలో నల్ల బియ్యం అని ఉంటాయి, చాలా శక్తివంతమైనవి. ఆ నల్ల బియ్యం కొన్ని ఉంచండి. ఈ పసుపు కొమ్ము, నల్ల బియ్యము ఈ రెండు కూడా ఆ పసుపు వస్త్రంలో మూటగట్టి ఆ మూట మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఆ మూట ప్రభావం వల్ల కూడా ఎదుటి వాళ్ళ ప్రయోగాలు పనిచేయవు, ఇంటికి అరిష్టాలు ఉండవు, ఇంట్లో వాళ్ళ ఎదుగుదలను ఎవరు ఆపలేరు. ఇంకా మీకు వీలైతే నల్ల బియ్యము ఒక చిన్న పొట్లంలో మూటగట్టి మీ ఇంటి ముందు మట్టి తీసి అందులో పాతి పెట్టేసేయండి. మీ ఇంటికి రెండు వైపులా ఫ్రంట్ సైడు అటు ఇటు నల్ల బియ్యం పొట్లం కట్టి మట్టేసి పాతి పెట్టేస్తే ఎదుటి వాళ్ళ చెడు శక్తులు పనిచేయవు. ఇది తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎవరైనా ఏమైనా ప్రయోగాలు చేసినా ఆ ప్రయోగాలు కూడా మీ మీద పనిచేయవు. అంతేకాకుండా ఇలాంటివేవి చేయటం వీలు కాకపోతే తిప్పతీగ అని ఉంటుంది, ఆయుర్వేదంలో చాలా శక్తివంతమైనది. అసలు తిప్పతీగ ప్రతి ఇంట్లో కూడా పెంచుకుంటే దానివల్ల ఆరోగ్యపరంగా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఆ తిప్పతీగ వేరును మీరు కుడి చేతికి కానీ కుడి భుజానికి కానీ తాయితులో పెట్టుకొని ధరించండి. నరదిష్టి పనిచేయదు, శత్రుబాధలు ఉండవు, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఉండవు, మీ మీద ప్రయోగాలు పనిచేయవు, దుష్టశక్తులు పనిచేయవు, మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరు. అంతటి శక్తి తిప్పతీగ వేరుకుంటుందని రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ తిప్పతీగ వేరు అనేది మీరు తాయితులో చేయించుకొని ధరించండి, తిరుగులేని అద్భుత ఫలితాలు కలుగుతాయి.
అలాగే కుటుంబంలో ఎప్పుడు ఏదో ఒక అశాంతి, కుటుంబంలో గొడవలు, కుటుంబంలో సమస్యలు, మనశ్శాంతి లేదు, కుటుంబ పరంగా అభివృద్ధి లేదనుకున్నప్పుడు ఎర్ర చందనపు చెక్క దిండు కింద పెట్టుకొని రోజు నిద్రపోండి. ఆ ఎర్ర చందనపు చెక్క ప్రభావం వల్ల కుటుంబంలో కలతలన్నీ తొలగిపోతాయి. అలాగే కుటుంబ పరంగా అందరూ అభివృద్ధి సాధించాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఎర్రచందనం కొద్దిగా నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లు తల దగ్గర ఉంచుకోండి. ఉదయం నిద్రలేవగానే ఆ నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. కుటుంబంలో సభ్యులందరూ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందటానికి ఈ పరిహారం సహకరిస్తుంది. అలాగే కుటుంబ పరంగా అందరికీ సక్సెస్ రావాలంటే పౌర్ణమి తిథి ఎప్పుడొచ్చినా సరే గంగాజలం కొద్దిగా అన్ని గదుల్లో చిలకరించండి. మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అన్ని మూలల్లో గంగాజలం చిలకరిస్తూ ఉంటే పౌర్ణమి రోజు క్రమక్రమంగా కుటుంబ పరంగా మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే ఎప్పుడైనా సరే మీకు వీలైనప్పుడు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక వెండి కాయను, ఒక లక్ష్మీ గవ్వ, ఒక గోమతి చక్రం, ఈ మూడు ఉంచి ఆ ఎరుపు రంగు వస్త్రం మూటగట్టి దాన్ని పూజ గదిలో పెట్టి ధూపం వేయండి. కుటుంబ సభ్యులకి విపరీతంగా ధన ఆదాయం పెరుగుతుంది. ధన ఆకర్షణ పరిహారము, ధనదాయక పరిహారం అని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇంట్లో అశాంతి పోవటానికి, ప్రయోగాలు పనిచేయకుండా ఉండటానికి, ఎవరు మీకు హాని తలపెట్టకుండా ఉండటానికి ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా ఈ మూటను కూడా పూజ గదిలో పెట్టుకున్నట్లయితే ధన ఆకర్షణను పెంపొందింపజేసుకోవచ్చు.